ఉరుమురిమి మంగళ మీద పడ్డది అనే సామెత ఒకటి ఉంది. అట్లాగే ఇవాళ దేశవ్యాప్తంగా ఎన్నికలు, ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటుతో సహా అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతున్నందున దేశవ్యాప్తంగా మరొకటి కూడా ఐపీఎల్ మ్యాచ్ జరుగుతున్నాయి. ఇప్పుడు సెమీఫైనల్స్, ఫైనల్స్కి వస్తున్నాయి. ఈ నెలంతా ఆ సందడి ఉంటుంది. గత నెల నుంచి మొదలైన ఈ నెల అంతా కూడా ఆ సందడే ఉంటుంది. ఐపీఎల్ సందడి ఒకవైపు, ఎన్నికల కురుక్షేత్రం, ఎన్నికల సందడి మరొక వైపు, ఈ సెలవులు కూడా అంటే మనకు ఎండాకాలం స్కూళ్ళకు వాటికి సెలవులు, కోర్టులకు చాలా వాటికి సెలవులు, ఎండవేడిమి, దాంతోపాటు విహారయాత్రలకు వెళ్ళిన సందర్భం చాలా చూస్తున్నాం మనం. ప్రజలు ఉత్తర భారతదేశానికి వెళ్ళి సేద తీరుతున్నారు, లేకుంటే దక్షిణ భారతదేశంలో ఊటీ అట్లాంటి ప్రాంతాలకు కూడా వెళ్ళి ఈ ఎండాకాలాన్ని మనకు మరిచే విధంగా హైదరాబాద్ కంటే, అంటే ఇంటికంటే గుడి పదలం అన్నట్టు ఇంటికంటే విహారయాత్రలు నయమని చెప్పి ఉత్తర దక్షిణ భారతదేశ యాత్రలు చేస్తున్నారు. ముఖ్యంగా చలువ ప్రాంతాలకు వెళ్తున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్లో పెద్ద కష్టం వచ్చింది ఏంటంటే మరి సింగిల్ థియేటర్స్. గతంలో ఒక వెలుగు వెలిగిన సుదర్శన్ లాంటి హైదరాబాద్లో నగరంలో సుదర్శన్ కాంప్లెక్స్ అంటాం, సుదర్శన్ దేవి 35 mm, 70 mm అవి 1970s కన్నా ముందు నుంచి ఉన్నాయి. 70s తర్వాత దేవి థియేటర్ వచ్చింది. అంతకుముందు సుదర్శన్ 35, తర్వాత 70 mm. ఇట్లా చూసుకుంటే చాలా వరకు హైదరాబాద్లో ఉన్న సింగిల్ థియేటర్స్ కనుమరుగైపోతున్నాయి. ఒకనాటి దిల్షాద్, ఒకనాటి రాయల్ టాకీసు, మాకు జమ్రూదు, విక్రాంత్, అశోక్ థియేటర్లు మనకు మన మొయింజాయ్ మార్కెట్లో ఉన్నవి. అట్లా పాత థియేటర్లు అన్నీ కూడా ఒక రకంగా మనకు గతంలోని మనకు మన రహత్ మహల్ ఇట్లా చూస్తే చాలా థియేటర్లు పోయినాయి. కానీ ఇప్పుడున్న కొన్ని థియేటర్లు, సింగిల్ థియేటర్లు బతికి బట్ట కడుతున్నాయంటే కొంతవరకు ఇంకా ప్రేక్షకుల ఆదరణ ఉంది కనుక బతికి బట్ట కడుతున్నాయి. కొత్త ట్రెండ్ వచ్చేసి మొత్తం అంతా మల్టీప్లెక్స్లు వచ్చిన తర్వాత, సినీ పోలీసులు మల్టీప్లెక్స్లు వచ్చిన తర్వాత అన్నీ అంటే అక్కడికి వెళ్తే పిల్లలు ఆట ఆడుకోవచ్చు, పిల్లలు ఆహార పదార్థాలు తినొచ్చు, రకరకాల గేమ్స్ ఆడుకోవచ్చు. అంటే ఒక రకంగా మనకు మార్కెట్ అంతా ఒకే దగ్గర పోసి చిన్న చిన్న థియేటర్లు 100 సీట్లు, 50 సీట్లు, 200 సీట్ల లోపు పెట్టినాయి. గతంలో అయితే సిటీలో వెంకటేష్ థియేటర్ పెద్ద అనేవాళ్ళం, అంటే దాదాపు 1800 సీట్లు ఉండేవి. ఇట్లా చూసుకుంటే చాలా వరకు పెద్ద పెద్ద థియేటర్లు ఉండేవి. అప్పుడు 1800, 2000 సీటింగ్ కెపాసిటీ ఉంటే కూడా సరిపోకపోయేది. అంటే మనకు బ్లాక్లో టికెట్లు కొనాల్సిన అవసరం ఉంటుండే. కానీ మెల్లమెల్లగా సింగిల్ థియేటర్లు కునారిల్లిపోయి వాళ్ళ మల్టీప్లెక్స్లు పెరిగిపోయిన సందర్భంలో సింగిల్ థియేటర్లకు ఇప్పుడు మరొక పెద్ద సమస్య ఏంటంటే రోజుకు దాదాపు 40-50 వేలు ఖర్చు ఉంటుంది. అసలు అంతా వసూలు అవడం లేదు. 40,000, 50,000 వసూలు కావాలంటే టికెట్ల ధర కూడా మల్టీప్లెక్స్లో 600 పెట్టినా 1000 పెట్టినా పోతున్నారు. కానీ ఇక్కడికి వచ్చాక 200 దాటితే ఈ థియేటర్లో సినిమా చూడడానికి వెనక ముందు ఆడుతున్నారు.
రెండు కారణాలు. ప్రేక్షకుల పరంగా చూస్తే మరి ఈ 200, 250, 300 రూపాయలు టికెట్ పెడితే బాగా హైజీన్ మెయింటైన్ చేయడం లేదని, ముఖ్యంగా టాయిలెట్స్ అంత అధ్వానంగా ఉంటున్నాయని, పగిలిపోయిన టాయిలెట్ ముక్కలు అవి చూస్తున్నాం మనం. టాయిలెట్లలో అంత అధ్వానంగా ఉంటున్నాయి. అట్లాగే సీట్లు కూడా విరిగిపోయిన సీట్లు, చెడిపోయిన సీట్లు, ముక్క వాసన వచ్చే సీట్లు ఇట్లాంటివి కూడా ఉంటున్నాయి. ఎందుకంటే దాన్ని రిపేర్ చేయాలంటే మళ్ళీ లక్షల్లో, కోట్లలో ఖర్చు, లక్షల్లో కూడా కాదు, కోట్లలో ఖర్చు పెట్టాలి. మళ్ళీ థియేటర్ను రెనోవేట్ చేస్తే కూడా ఆడుతుందో ఆడదో తెలియదు. కనుక చచ్చిన దానికి వచ్చిందే కట్నం, ఈ థియేటర్ ఇట్లే నడుపుకుందాం అని చిన్న థియేటర్లు వాళ్ళు ఆలోచించి చేస్తే భంగం అయిపోయినారు. ఇప్పుడు ఎల్లుండి నుంచి సరిగ్గా 10 రోజుల పాటు ఈ పంట విరామం, గతంలో రైతులు పంట ధరలు లేక ఎట్లా చేశారో ఇప్పుడు సినిమా థియేటర్లలో సింగిల్ థియేటర్లు ఆడకపోవడం వల్ల మరి అక్కడ కూడా ఈ 10 రోజుల విరామాన్ని, అంటే మన ఇంటర్వెల్ అంటే ఇంటర్మిషన్, ఇంటర్వెల్ అంటాం కదా సినిమాలలో, అట్లా ఓ 10 రోజుల స్వల్పకాలం దీనికి గ్యాప్ ఇచ్చి మనకు ఒక రకంగా చెప్పాలంటే పంట విరామం లాగా సింగిల్ థియేటర్ల విరామం, ప్రదర్శన విరామాన్ని వీళ్ళు మొదలుపెట్టారు. మరి దీని కారణాలు చెప్పుకున్నాం ఇంతకుముందే. ఒకటేమో ఐపీఎల్ మ్యాచ్లు, రెండోదేమో ఎన్నికలు, మూడోదేమో మనకు విహారయాత్రలు. ఈ మూడు వచ్చి అన్ని బండలు ఈ సింగిల్ థియేటర్ల మీద పడ్డం. అట్లాగే మల్టీప్లెక్స్ల విజృంభణ, కొత్త కొత్త మల్టీప్లెక్స్లు మార్కెట్లు తయారు కావడం, చిన్న చిన్న థియేటర్లు తయారు కావడం, ఇవన్నీ చూస్తే పెద్ద ఎత్తున ఈ థియేటర్లు నష్టపోతున్న అర్థమవుతుంది. మెల్లమెల్లగా ఇవన్నీ ఫంక్షన్ హాల్లాగా లాగానో గతంలో మనకు మహేశ్వరి పరమేశ్వరి థియేటర్లు ఉండే. ఫస్ట్ టైం అప్పుడు మనకు ఎస్కలేటర్ పెడితే ఎస్కలేటర్ ఎక్కడానికి కోసమే సినిమా నడిచేది. సినిమా ఏది నడిచినా ఎస్కలేటర్ ఎక్కడానికి కోసం అందరూ పోలోమని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ తారక రామ థియేటర్ పోయింది, వెంకటరమణ పోయింది, ప్రభాత్ టాకీస్ పోయింది. ఇట్లా మనం ఒక వందల థియేటర్ల పేరు చెప్పుకోవచ్చు. మనకు అప్సరా టాకీస్ పోయింది ఓల్డ్ సిటీలో అయితే, ఇట్లా షాలిమార్ పోయింది. ఇవన్నీ చాలా వరకు పోయినాయి. ఇవన్నీ కూడా ఫంక్షన్ హాల్గా మారినాయి, లేకపోతే కాంప్లెక్స్లుగా మారినాయి, షాపింగ్ కాంప్లెక్స్లుగా మారినాయి. ఆ రకంగా చూస్తే ఇవాళ దానికంటే, అంటే ఇంటికంటే గుడి పదిలం అన్నట్టు థియేటర్ కంటే షాపింగ్ మాల్ కట్టుకోవడం బెస్ట్. ఖాళీలు ఉన్నా కొంతవరకు వర్కౌట్ అవుద్ది అనే పరిస్థితి ఉన్నది. సినిమా థియేటర్లకు, సింగిల్ సినిమా థియేటర్లకు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే వాటికి ప్లేస్ ఉంటుంది, పార్కింగ్ ప్లేస్ కానీ ఇవన్నీ ఉంటాయి కనుక మొత్తం కూలగొడితే భూమి ధర ఇప్పుడు పెరిగింది. ఆనాడుకున్న భూమి ధరకు ఇవాళ పెరిగింది. ఆనాడు ఎకరాలకు ఎకరాలు కొనుక్కున్నారు, ఇవాళ ఎకరాలు గజాల చొప్పున అమ్ముకోవచ్చు. కనుక అదొక అడ్వాంటేజ్. కనుక ఇవాళ నష్టమైతే పోలే, ఆడితే సినిమా ఆడితే నష్టం అవుతుంది, కానీ సినిమా ఆడకుండా దాన్ని అట్లాగే ఫంక్షన్ హాల్ చేసుకున్న నష్టం లేకుండా ఉన్నది. లేకుంటే ఇవాళ కాకుండా రేపు ఆస్తిని మరి అమ్ముకుంటే కూడా, స్థిరాస్తిని అమ్ముకుంటే కూడా లాభమే ఉన్నది. కనుక ఇవన్నీ ఆలోచన చేస్తున్నారు. ఈ 10 రోజుల బందే శాశ్వతమా, 10 రోజుల బందే అవుతాయా, మెల్లమెల్లగా శాశ్వతంగా పోతాయా అంటే నా ఉద్దేశం ప్రకారం సమాజం మారుతున్న క్రమంలో, సమాజంలో అభిరుచులు మారుతున్న క్రమంలో, యువత ఆలోచన ధోరణి మారుతున్న క్రమంలో ఇవాళ అన్ని సినిమాలు కూడా ఆల్మోస్ట్ ఆల్ 15 రోజుల లోపటినే ఓటీటీలో వస్తున్నాయి.
ఇవాళ హోమ్ థియేటర్లో కూర్చొని చూసుకునే పరిస్థితి వస్తున్నాయి. ఇవాళ చాలా వరకు మనకు విల్లాస్ చూసుకుంటే విల్లాస్లో హోమ్ థియేటర్లు కట్టుకుంటున్నారు. ఎక్కడికక్కడ హోమ్ థియేటర్లు కట్టుకొని సినిమా హాల్కి వెళ్తే ఎలాంటి ఫీలింగ్ వస్తుంది అలాంటి ఫీలింగ్తో సినిమా చూస్తున్న క్రమం చూస్తున్నాం మనం. దాంతో కూడా చాలామంది మిడిల్, ఎబోవ్ మిడిల్ క్లాస్ ధనవంతులు అయితే ఇంకా పెద్ద పెద్దవి కట్టుకుంటున్నారు. చాలా వరకు వాళ్ళు థియేటర్లే కట్టుకుంటున్నారు ఒక కాంప్లెక్స్లో, వాళ్ళ విలాసు ఉన్న కాంప్లెక్స్లో. అట్లా చూస్తే ప్రతి వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు ఫోర్త్ బెడ్రూమ్ కాస్త మనకు ఈ హోమ్ థియేటర్గా మారుస్తున్న క్రమంలో ఇవాళ సినిమాలు చూసేవారి సంఖ్య, థియేటర్కి వెళ్ళి చూసేవారి సంఖ్య తక్కువైంది. ఏదో పిల్లలతో పోవాలంటే కనీసం 10,000 20,000 లేకుండా ఒక కుటుంబం నలుగురు సినిమా చూసే పరిస్థితి లేదు కనుక ఆ 10,000 రూపాయలు పెట్టుకుంటే మనం ఇంట్లోనే 10 సినిమాలు చూడవచ్చు కదా, కొత్త సినిమాలు కూడా ఆ రోజు రిలీజ్ అయినవి కూడా చూసుకోవచ్చు కదా అనే అభిప్రాయం వచ్చింది. ఏదేమైనా సరే చిన్న సినిమాలకి ఎంత కష్టం ఉందో ఇవాళ సింగిల్ థియేటర్లకు కూడా, సింగిల్ స్క్రీన్ థియేటర్లకు కూడా అంతే కష్టం వచ్చింది. వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకుంటున్నారు. దీనిలో భాగంగా రెండోది కూడా జరుగుతుంది. అంటే వాళ్ళు ఈ ఖర్చు వెళ్ళలేక చేస్తున్నాం అనే బాధలో ఇంకోటి కూడా ఏమవుతుందంటే నడుపుతామా నడపమా, ఇంకా ముందు కూడా నడుపుతామనే నడపమనే నిరాశలో కూడా ఉన్నారు. ఇప్పటిదాకా దాని ఒక కళాత్మక వ్యాపారంగా చూసిన థియేటర్ యజమానుడు, ముఖ్యంగా పెద్ద పెద్ద థియేటర్ గతంలో బాగా పేరొందిన థియేటర్లు నడిపిన యజమానుడు కూడా ఇవాళ దాని నుంచి తప్పుకొని డిస్ట్రిబ్యూషన్ లెవెల్కో లేకపోతే ఇతరత్ర పోతున్నారు. డిస్ట్రిబ్యూషన్ కూడా లేకుండా అయింది. బాక్స్ ఆఫీస్ దగ్గర బద్దలైంది అనే దగ్గర నుంచి పోయి ఇప్పుడు వాళ్ళ చిప్పు పెడితే సినిమా ఆడుతుంది. ఇవాళ చిప్స్ చిన్న చిన్న డిజిటల్ ఎక్విప్మెంట్స్ వచ్చేసినాయి కనుక దీనికి అనుగుణంగా థియేటర్లు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే డిజిటల్ ప్లాట్ఫామ్ నుంచి మరి ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు శాస్త్ర సాంకేతిక విజ్ఞానం పోతున్న క్రమంలో ఇంకా మార్పులు వస్తాయి సినిమా రంగంలో, ముఖ్యంగా సింగిల్ స్క్రీన్ థియేటర్లో. ఈ 10 రోజులకి పరిమితం అవుతాయా, ఇంకా ముందు కూడా అవుతాయా అనేది ఈ కాలమే సమాధానం చెప్తుంది.